అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం NTR bharosa pension scheme పైన కొత్త ఉత్తర్వులు జారీ చేసింది. అది ఏమిటి అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం కొందరి రోగులకు పెన్షన్ పెంచడానికి అనుమతులు జారీ చేసింది. అది ఎవరికంటే వీల్ చైర్లో ఉన్నవారికి, బెడ్కి మాత్రమే పరిమితమైన రోగులకు, ప్రమాదాలు జరిగిన వారికి, మస్కులర్ డిస్ట్రోఫీ ఉన్న రోగులకు పెన్షన్ని 5,000 రూపాయల నుంచి 15,000కు పెంచడానికి నిర్ణయించిందని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ తెలిపారు. రెండు కాళ్లకు బోధకాలు వ్యాపించిన వారికి, ప్రత్యేక పరిస్థితుల్లో కిడ్నీ డయాలసిస్ చేసుకునే రోగులకు, నిబంధనలను అనుసరించి కిడ్నీ, కాలేయం, హార్ట్ మార్పిడి చేసుకున్న రోగులకు 5,000 రూపాయల నుంచి 10,000 వరకు పెన్షన్ పెంచారని కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కర్నూలు జీజీహెచ్లో NTR Bharosa pension scheme medical board సర్టిఫికేట్లు జారీ కోసం మెడికల్ టీంను ఏర్పాటు చేస్తూ డిఎంఈ నుంచి ఉత్తర్వులు జారీ అయ్యాయి. ప్రతి బుధవారం ధన్వంతరి హాల్లోని ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ సర్టిఫికేట్లని అందజేస్తారు. ఈ సర్టిఫికేట్లను సీనియారిటీ ప్రకారం పిలిచి అందరికీ దఫాల వారీగా అందజేస్తారు. కర్నూలులో డిఎంహెచ్ఓ పెన్షన్స్కి ఉత్తర్వులు జారీ చేశారు కాబట్టి మిగిలిన రాష్ట్రమంతటా ఉన్న మిగిలిన డిఎంహెచ్ఓ ఆఫీసులకు వెళ్ళినట్లయితే అక్కడ కూడా మీకు డిఎంహెచ్ఓ పెన్షన్స్కి గాను సర్టిఫికేట్లు జారీ చేయవచ్చును. కాబట్టి ఎవరికైతే డిఎంహెచ్ఓ పెన్షన్స్ కావాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మీ దగ్గరలోని డిఎంహెచ్ఓ ఆఫీసుకి వెళ్ళి మీకు అక్కడ మీ వివరాలని సబ్మిట్ చేసి డిఎంహెచ్ఓ దగ్గర నుంచి మీరు సర్టిఫికేట్లు కానీ తీసుకున్నట్లయితే 5,000 రూపాయలు వచ్చేవారికి 15,000 రూపాయల పెన్షను మరియు 10,000 రూపాయలు పెన్షన్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వికలాంగులు అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని కోరుచున్నాము. ఇటువంటి స్కీమ్స్ గురించి ఇన్ఫర్మేషన్ కానీ, ప్రభుత్వ స్కీమ్స్ కానీ, ప్రభుత్వ స్కాలర్షిప్స్ ఇన్ఫర్మేషన్ కానీ, ప్రభుత్వ జాబ్స్ గురించి కానీ మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మా uchitha samacharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you very much.